సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
ఏపీ ప్రజలకు బిగ్ అలర్ట్. స్క్రబ్ టైఫస్ వ్యాధి ఇప్పుడు ఏపీ వ్యాప్తంగా తీవ్ర కలకలం సృష్టిస్తుంది. ఇప్పటికే ఈ యొక్క వ్యాధి కారణంగా ఒకరు మరణించినటువంటి వార్త మనం నిన్న చూసాం. కానీ ఇప్పుడు తాజాగా మరొక మరణం కూడా ఈ యొక్క స్క్రబ్ టైఫస్ వల్ల మరణం సంభవించినట్టుగా తెలుస్తుంది. పల్నాడు జిల్లాలో స్క్రబ్ టైఫస్ కలకలం ఇప్పుడు తీవ్ర అలజడిగా సృష్టించే విధంగా మారింది. స్క్రబ్ టైఫస్ లక్షణాలతో ఇద్దరు మృతి చెందారు. జ్వరం, ఒంటి నొప్పులతో ఆసుపత్రిలో చేరినటువంటి ఇద్దరు ఈ యొక్క వ్యాధి కారణంగా మరణించడం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క స్క్రబ్ టైఫస్ పరిస్థితి తీవ్రత ఏ రకంగా ఉందో దానికి నిదర్శనంగా మారింది. ముఖ్యంగా స్క్రబ్ టైఫస్ లక్షణాలతో ఉన్నటువంటి వారందరికీ కూడా ఇప్పుడు చికిత్సను అత్యవసరం చేస్తారు. చికిత్స పొందుతున్నటువంటి తాజాగా సాలమ్మ అనేటువంటి ఒక మహిళ మృతి చెందడంతో ఇంకా సీరియస్గా ఈ యొక్క స్క్రబ్ టైఫస్ కేసులను ఇప్పుడు తీసుకునేటువంటి అవసరం ఏర్పడింది. స్క్రబ్ టైఫస్ వ్యాధిని చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. గణనీయంగా కేసుల సంఖ్య కూడా పెరుగుతుంది. ప్రస్తుతం రాష్ట్రంలో 2317 స్క్రబ్ టైఫస్ పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. జిల్లాల వారీగా చూస్తే చిత్తూరులో 379, కాకినాడలో 141, విశాఖపట్నంలో 123 కేసులు అక్కడ నమోదయ్యాయి. అలాగే కడప జిల్లాలో 94, నెల్లూరులో 86, అనంతపురంలో 68 కేసులు, అలాగే అనకాపల్లిలో 41, అన్నమయ్యలో 32 కేసులు నమోదయ్యాయి. రోజు రోజుకి ఈ కేసుల సంఖ్య గణనీయంగా పెరుగుతుండటంతో రాష్ట్ర వైద్య శాఖ కూడా అప్రమత్తమైంది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అప్రమత్తమయ్యారు. నిన్న దీనికి సంబంధించి ప్రత్యేక రివ్యూ కూడా నిర్వహించారు. అన్ని రంగాల వ్యవస్థలను కూడా సిద్ధంగా ఉండాలంటూ వైద్యాధికారులకు ముఖ్యంగా సూచనలు చేశారు. అధికారులందరికీ కూడా నిన్న మీటింగ్లో క్లియర్ కట్గా కొన్ని సజెషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. దీని పట్ల అప్రమత్తంగా ఉండాలని, ప్రజలను అవేర్నెస్ చేయాలని, ప్రజలకు అన్ని విధాలుగా ఈ యొక్క వ్యాధి గురించి తెలియజేసేలా ప్రచారం చేయాలంటూ కూడా నిన్న ముఖ్యమంత్రి తన యొక్క సమీక్ష తర్వాత కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. నేరుగా ముఖ్యమంత్రి రంగంలోకి దిగారు కాబట్టి స్క్రబ్ టైఫస్ వ్యాధికి సంబంధించి పూర్తిగా కొంత కంట్రోల్ తీసుకురావడానికి తీసుకోవాల్సిన చర్యలన్నింటినీ కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో యుద్ధ ప్రాతిపదికన చేయవలసినటువంటి అవసరం ఏర్పడింది. ఆ రకంగానే ఇప్పుడు అధికారులు ముందడుగు వేస్తున్నారు. అయినా కూడా ఈ యొక్క వ్యాధి అనేది ఇప్పుడు తీవ్రత పెంచుకుంటూ పోతుంది. రెండో మరణం సాలమ్మ అనేటువంటి ఒక మహిళ తాజాగా మరణించినటువంటి వార్త వెలుగులోకి రావడంతో ఒక్కసారిగా కొంత భయాందోళన వాతావరణం అయితే నెలకొంది. అయితే ఇది అంటువ్యాధి అయితే కాదు. ఈ యొక్క పురుగు మనకు కనిపిస్తున్నటువంటి ఈ యొక్క పురుగు, చిన్న పురుగు, చూడడానికి ఇంత చిన్నగా ఉన్నటువంటి ఈ పురుగు 6 అడుగుల మనిషిని నేలమట్టం చేసేటువంటి పరిస్థితికి దారితీస్తుంది. అసలు ఈ పురుగు ఇంత దారుణంగా మనుషులను చంపేటువంటి పరిణామానికి గల కారణాలేంటి పైన కూడా అన్వేషణలు చేస్తున్నారు. గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ఒక పురుగు మనుషుల పైన అటాక్ చేయడము, మనుషులను చంపేటువంటి విధంగా ఆ పురుగులో ఎలాంటి కెమికల్సా లేకుంటే ఆ పురుగులో ఉన్నటువంటి విషయం ఏంటనేది కానీ కూడా పూర్తి స్థాయిలో పరీక్షలు చేస్తున్నారు. ఏదేమైనా కూడా దద్దుర్లు పూర్తిగా కుట్టినటువంటి ప్రదేశంలో దద్దులు అదేవిధంగా ఒక మచ్చలాగా ఏర్పడి ఈ యొక్క పురుగు కుట్టిన తర్వాత మనిషిని క్రమక్రమంగా తన మనిషి బాడీలోకి ఈ యొక్క పురుగు కుట్టిన తర్వాత ఆ విషయం పెరిగి మనిషిని నేలమట్టం చేసేటువంటి పరిణామాలకు దారితీస్తుంది. కాబట్టి ఈ యొక్క స్క్రబ్ టైఫస్ వ్యాధి పట్ల కొంత అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. అంటే సీరియస్గా కరోనా వైరస్ లాగా అంత సీరియస్గా తీసుకోకపోయినా కొంత జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈజీగా లైట్గా తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఇప్పుడు కనిపించట్లేదు. క్రమంగా పెరుగుతున్నాయి. 2000కు పైగా కేసులు నమోదయ్యాయి. నిర్లక్ష్యం చేస్తే మరింతగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు, పొలం పనులకు వెళ్ళినప్పుడు ఏదైనా పురుగులు కుట్టకుండా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. దరిదాపుల్లో అన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇళ్లల్లో గనక ఈ యొక్క పురుగు గనక అటాక్ చేసిందంటే తీవ్ర పరిణామాలు ఎదురవుతున్నాయి కాబట్టి మరణాలు కూడా సంభవిస్తున్నాయి. కాబట్టి ఇప్పటివరకు హాస్పిటల్ పాలవుతున్నారు, అక్కడ చికిత్స పొందుతున్నారు, అలాంటి వార్తలు చూసాం. కానీ మనం 2-3 రోజుల నుంచి ఒక మరణం అంతకుముందు సంభవించింది. ఈరోజు సాలమ్మ అనేటువంటి మరొక మహిళ కూడా మరణించినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కొంత నిర్లక్ష్యం ఏమాత్రం చేసినా కూడా ఇది మనుషుల ప్రాణాలను కూడా తీస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ స్క్రబ్ టైఫస్ వ్యాధి పట్ల ప్రతి ఒక్కరు కూడా కొంత జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా నిపుణులు సూచిస్తున్నారు.